ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసయ్య నామంలో హృదయ అంతరంగం నుంచి మీకు వందనాలండి. గడిచిన పన్నెండు నెలలుగా కృపతో దేవుడు మనల్ని కాపాడి వచ్చాడు. ఎన్నో శత్రువు యొక్క పోరాటాలు, ఎన్నో శత్రువు యొక్క తంత్రాలు మనకు విరోధంగా వచ్చినా దేవుడు మాత్రం మనల్ని చేయి వదలక మనల్ని కాచి కాపాడి ఈ రోజు వరకు కృపతో నడిపాడు. మనం ఏమై ఉన్నామో అది దేవుని కృప మాత్రమే. మన జీవితంలో సకల ఘనతకు, స్తుతికి, స్తోత్రములకు పాత్రుడైన దేవుడు మన ప్రభు అయిన దేవుడు మాత్రమే, ప్రభు అయిన యేసయ్య మాత్రమే, పరిశుద్ధాత్మ దేవుడు మాత్రమే. ఈ సమయంలో కూడా కీర్తనలు నూట ఐదు ఆరో వాక్యాన్ని చదువుకొని ఈ సంవత్సరం మన జీవితంలో ఆయన చేసిన ప్రతి ఒక్క మేళ్ల కొరకు స్తోత్రము చెల్లించి ఆయన నామాన్ని స్తుతిద్దామండి. ఆయన చేసిన సూచక క్రియలను, ఆయన నోటి తీర్పులను జ్ఞాపకము చేసుకొనుడి. ఆయన మన దేవుడైన యెహోవా, ఆయన తీర్పులు భూమి అందంతట జరుగుచున్నవి. దేవుని బిడ్డలారా, కీర్తనకారుడు పాడుతున్నాడు చూడండి, ఆయన చేసిన సూచక క్రియలను జ్ఞాపకము చేసుకొనుడి అని. అవునండి, ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. ఈ సంవత్సరములో ఎన్ని సూచక క్రియలను మన జీవితంలో ఆయన చేశాడు. మనకు విరోధంగా వచ్చినటువంటి వ్యాధులను నిర్మూలన చేశాడు. మనకు విరోధంగా వచ్చినటువంటి శత్రు కుతంత్రాలను, మనకు విరోధంగా వచ్చేటువంటి శత్రు పోరాటాలను, మనకు విరోధంగా వచ్చినటువంటి నింద, అవమానం, సకల పిశాచి క్రియలను నిర్మూలించి ఆయన ఆశీర్వాదాలను మనకిచ్చాడు. ఆయన కృపను మనకిచ్చాడు. ఆయన దయను మన జీవితంలో చూపించాడు, ఆశీర్వదించాడు, హెచ్చించాడనే చెప్పాలి. ఎందుకండి, ఆయన మనతో కూడా ఉండి ఆయన సూచక క్రియలను చేశాడు కాబట్టి ఈనాటికి మనం ప్రాణముతో ఉంటున్నాము. ఈ సమయంలో మనం ఏమిగా ఉంటున్నామో అది దేవుని కృప మాత్రమే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఏ పరిస్థితుల్లో మీరు ఉంటున్నారు? దుఃఖంతో ఉంటున్నారా? వేదనతో ఉంటున్నారా? భయపడకండి. దేవుని నామాన్ని స్తుతించండి, దేవుని నామాన్ని స్తోత్రించండి. ఎందుకండి, ఆయన లేకుంటే మన జీవితమే లేదు. వేద గ్రంథములో అరవై ఆరు పుస్తకాలుండినా కీర్తన గ్రంథానికి మాత్రం అధిక స్థానం ఇవ్వబడినది. ఎందుకండి, ఎల్లప్పుడూ కీర్తనకారుడైన దావీదు మహారాజు దేవుని నామాన్నే స్తోత్రించాడు, దేవుని నామాన్నే ఘనపరిచి కీర్తించాడు, దేవుని నామాన్ని హెచ్చించాడు. ఆయన చేసిన ఒక్కొక్క సూచక క్రియలకు దేవుని నామాన్ని పొగడి పాడాడండి. అందుకే దేవుని నామాన్ని మహిమపరిచారు.
అందుకే వేద గ్రంథంలో కీర్తన గ్రంథానికి అంత స్థానం ఇవ్వబడినది. అవును ప్రియమైన దేవుని బిడలారా, దేవుని స్తుతించే జీవితం హెచ్చింపబడును, దేవుని స్తుతించే జీవితం ఆశీర్వదింపబడును, దేవుని స్తుతించే జీవితం విడుదలగా నుండును, దేవుని స్తుతించే జీవితం ఆశీర్వాదంగా సంతోషంగా నుండును. దేవుని స్తుతించడం అనేది సాధారణమైన విషయం కాదు. అది పరలోకపు యొక్క ఆశీర్వాదం, అది పరలోకపు యొక్క క్రియ. పరలోకములో ఎల్లప్పుడూ దేవదూతలు దేవుని హల్లెలూయా అని స్తుతించి మహిమపరుస్తూ ఉన్నారంట. దేవుని బిడ్డలారా, దేవుని నామాన్ని స్తుతించండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కొరకు దేవుని నామాన్ని హెచ్చించండి, మహిమపరచండి, ఘనపరచండి. ఈ దేవుని వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఇంకనూ హెచ్చించునుగాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా? మహోన్నతమైన ప్రభువా, ఈ సమయంలో నాతో కూడా చేరి ప్రార్థన చేసే నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళను ఆశీర్వదించండి. మీ కృపా కనికరం, మీ ప్రసన్నత వీళ్ళపైన దిగునుగాక. నైనా, ఈ సంవత్సరం అంతా వీళ్ళ జీవితంలో చేసిన అద్భుతాలను బట్టి వందనాలు, సూచక క్రియలను బట్టి వందనాలు. నా రాజా, ఎన్ని శత్రువు యొక్క పోరాటాలు, ఎన్ని శత్రువు యొక్క తంత్రాలు వీళ్ళ జీవితంలో వచ్చినా మీరు మాత్రం వీళ్ళను చేయి వదలలేదు. నా దేవా, ఈ బిడ్డలను ఆశీర్వదించండి, మీ రక్త కోటలో దాచుకోండి. మీ కృపా ప్రసన్నత వీళ్ళ జీవితంలో ఇంకా బయల్పడనైన రాజా, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి, నూతన సంవత్సరానికి వీళ్ళు ప్రవేశించేటప్పుడు సంతోషంగా, సమాధానంగా, ఆశీర్వాదంగా ప్రవేశించనైన దేవా, వీళ్ళ కన్నీటినంతా తుడవండి, వీళ్ళ కలతలనంతా మార్చండి, వీళ్ళ వ్యాధులనంతా గుణపరచండి. మీ కృపా ప్రసన్నత అపరిమితంగా వీళ్ళపైన దిగివచ్చును గాక. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. Have a blessed day.